రాలేకపోయిన బిడ్డలు కూడా మా తండ్రి ప్రభా అయా వారు కూడా అవుతుంది. మనం ఒక 1 గంటల లోపు మనం ముగించుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి అందరూ కూడా పరిశుద్ధ గ్రంథం ఉన్న వాళ్ళు పరిశుద్ధ గ్రంథాలను తీయవలసిందిగా ప్రభు పేట మనవి చేస్తున్నాను.
నువ్వు మాట్లాడకండి.
అమ్మలారా అమ్మలారా, వాక్యం ధ్యానించుకుందాం, వాక్యాన్ని చూసుకుందాం, వాక్యాన్ని చూసుకుందాం.
ఒక్క నిమిషం గ్యాప్ ఇస్తే బాబు.
దయచేసి అందరూ అలాగే మౌనంగా ఉన్నట్టయితే కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని చూసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సరే మంచిది, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని చూసుకుందాం.
ఇక్కడ ఎడ కూర్చుందిరా? అడ కూర్చొని వెళ్ళి అటు కూర్చున్నా. ఏంటి అల్లరి?
పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త 28వ అధ్యాయము, మత్తయి సువార్త 28వ అధ్యాయము 6-7 వచనం మనము ధ్యానం చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త రండి, 28వ అధ్యాయము 6వ వచనం 7వ వచనం మనం ధ్యానం చేసుకుందాం. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
ఆమేన్.
రండి, ప్రభు పండుకున్న స్థలం చూసి త్వరగా వెళ్ళి ఆయన మృతుల నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి.
ఆమేన్.
చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. పరిశుద్ధమైన దేవానికి వందనైనా, నీ పరిశుద్ధమైన పాదాలకు వందన స్తోత్రం నైనా. నీ ఘనమైన నామమును బట్టి కోట్లాది వందలు కోట్లాది కృతజ్ఞతలు స్తోత్రం చెల్లించుకుంటున్నాయినా. నీ పక్షం మాట్లాడినప్పుడు మీరే మా నోటికి బోర్లను ప్రభావ, మా అందరికీ వినగల చెవులు, గ్రహించే హృదయాన్ని, అర్థం చేసుకునే మనసును నాకును మా అందరికీ దయచేసి కోరుకుంటూ నీ శిరచాటను మరుగుపరిచి మమ్మల్ని అందరినీ నీ శిరచాటను మరుగుపరిచి మీరు మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరిచి మాకు కావాల్సిన వాక్యం చేత తృప్తిపరచమని కోరుకుంటూ ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆయన ఇక్కడ లేడు. ఏంటంట? ఆయన ఇక్కడ లేడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ వేసి ఆయన సమాధి చేయబడ్డప్పుడు ఆయన తిరిగి ఏదైతే మూడో దినం లేస్తానని చెప్పాడో ఆయన చెప్పిన మాట ప్రకారంగా ఆయన లేచి ఉన్నాడు అంటున్నాడు.
హల్లెలూయా.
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 అయితే ప్రభుని యేసుక్రీస్తు వారిని సమాధి చేయబడ్డప్పుడు సమాధి చేసి పెద్ద రాతి బండ పొర్లిచ్చి దాని గొలుసుల చేత దానికి గొలుసుల మొత్తం చుట్టూ వేసి దానికి తాళం వేసి అక్కడ కొంతమందిని కాపలా ఉంచారు. ఒకవేళ ఆయన ఎప్పుడు లేస్తాడో ఎలా లేస్తాడో చూడాలని చెప్పి అన్నట్టుగా అక్కడ కావలి వారు ఉన్నారు. కావలి వారు ఉన్నప్పుడు వాళ్ళు ఎవరైతే శిష్యులు ఉన్నారో వాళ్ళు ఆయన సమాధిని చూడవచ్చినప్పుడు అక్కడ ఉన్న ఆ దూతలు చెప్తున్న మాట, ఆ దేవదూత చెప్తున్నాడు, మీరు ఎందుకు వచ్చారు? మీరు సిలువ వేయబడిన యేసుక్రీస్తును వెతకడుతున్నారు కదా, ఆయన సమాధిలో ఉందని మీరు అనుకుంటున్నారా? లేదు లేదు, ఆయన ఇక్కడ లేడు. మరి ఎక్కడున్నాడు? ఆయన తాను చెప్పినట్టే లేచి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఇక్కడ లేడు. మీరు అనుకున్నట్టుగా సమాధిలో లేడు. మీరు వెతకాల్సిన సమాధుల్లో కాదు.
లేడు, లేడు.
ఈనాడు చాలా మంది క్రైస్తవులు సమాధుల కాడికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటారు. సమాధులను పూజించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ప్రభువు చెప్పినట్టుగా ఆయన మూడో దినం లేస్తా అని చెప్పినట్టుగా ఆయన లేచి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మృత్యుంజయుడు, ఆయన మరణములు విరిచిన వాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ దేవదూత అంటుంది, రండి, ప్రభు పండుకున్న స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయండి. మీరు ఈ వార్తను అనేకులకు చెప్పండి. మీరు ఏం చేస్తారంటే, మీరు ఏదైతే చూశారో, దేన్నైతే గమనించారో, మీరు వచ్చి చూశారు కదా, మీ కళ్ళతోని చూశారు కదా, ప్రభు పండుకునే స్థలాన్ని చూశారు కదా, ఇక్కడ ప్రభువు లేడు కదా, ప్రభు సమాధి లేదు కదా, సమాధిలో ఎందుకు వచ్చి ఎదుగుతున్నారు?
హల్లెలూయా.
ఆయన చెప్పినట్టుగా లేచి ఉన్నాడు కదా, తాను చెప్పినట్టుగానే, ఆయన చెప్పినట్టుగానే లేస్తా అన్నాడు కదా.
మరి సజీవుడైన వాణ్ణి, జీవం గల వాణిని మీరెందుకు వచ్చి సమాధిలో వెతుకుతున్నారు? ఆయన చెప్పినట్టుగానే ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇక్కడ లేడు, ఈ సమాధిలో లేడు. సమాధి తెరవబడింది, సమాధి రాతి పొరలించబడినది. ఆయన చెప్పినట్టుగానే లేచి ఉన్నాడు, సమాధి గెలిచినాడు, మరణాన్ని జయించినాడు, మరణములు విడిచినాడు. మరణం ఆయన బంధించగలిగిందా? మరణము ఆయన బంధించగలిగిందా? లేదు, లేదు. మరణము ఆయన బంధించలేకపోయింది, సమాధి ఆయన బంధించలేకపోయింది.
ఆమేన్. ఆమేన్.
సజీవుడైన వాణ్ణి మీరెందుకు వచ్చి మృతుల్లో వెతుకుతున్నారు? తాను చెప్పినట్టుగానే మూడవ దినం లేస్తాను చెప్పినట్టుగానే లేచి ఉన్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టుగా లేచి ఉన్నాడు. మూడవ దినం లేస్తాను ప్రభు చెప్పాడు కాబట్టి ఆయన లేచి ఉన్నాడు, సమాధి గెలిచినాడు. సజీవుడైన వాడిని మీరు మృతులకు వచ్చి ఎందుకు వెతుకుతున్నారు? ప్రభు చెప్పాడు కదా, ఆయన చెప్పినట్టుగానే లేచి ఉన్నాడు. హల్లెలూయా. అయితే అసలు యేసుక్రీస్తు ఎందుకు శిలువపై మరణించి సమాధి చేయబడవలసి వచ్చింది? అసలు ఎందుకు మూడవ దినాన లేపవలసి వచ్చిందంటే ఇది మనందరికీ ఖచ్చితంగా తెలియాలి. అసలు ఆయన ఎందుకు శిలువ పైన మరణించవలసి వచ్చింది? ఎందుకు సమాధి చేయబడవలసి వచ్చింది? ఎందుకు మూడవ దినాన లేవలసి వచ్చిందంటే ఒకసారి మనం కొరింథీ రాసిన మొదటి కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయము 3వ వచనం మనం చూసుకున్నట్టయితే, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినము లేపబడెను. హల్లెలూయా. ఇది లేఖనం ప్రకారంగా ఆయన సిలువ వేయబడ్డాడు, లేఖనం ప్రకారంగా సమాధి చేయబడ్డాడు, లేఖనం ప్రకారంగా ఆయన మూడవ దినం తిరిగి లేపబడ్డాడు. హల్లెలూయా. ఆయన గనక ఒకవేళ శిలువ మరణం పొందకపోతే ఈనాడు నీకు నాకు రక్షణ లేదు. ఆయన యొక్క స్థానంలో మనం మరణించవలసి వచ్చేది.
ప్రభువు మన స్థానములో ఆయన మరణించాడు. మన స్థానములో ప్రభు మరణించాడు. మన కొరకు ఆయన శిలువ మరణం పొందుకున్నాడు. మన పాపాల నిమిత్తము, మన శాపాల నిమిత్తము, మన బలహీనతల నిమిత్తము మన కొరకు ప్రభు సిలువ వేయబడ్డాడు. మన కొరకు ప్రభు సమాధి చేయబడ్డాడు. నిన్ను నన్ను బ్రతికించడం కోసం, నిన్ను నాకు, నీకు నాకు నిత్య జీవం ఇవ్వడం కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ ఘోరమైన కల్వరిలో శిలువ మరణం పొందవలసి వచ్చింది. ఆఖరి రక్తపోటు వరకు నీ కొరకు నా కొరకు కార్చినట్టుగా దేవుని లేఖనం సెలవిస్తున్నది. అసలు లేఖనముల ప్రకారము అసలు ఎందుకు ఆయనే ఆ విధంగా అంతగా హింసపడవలసి వచ్చింది, అంత వేధించబడవలసి వచ్చింది, శోధించబడవలసి వచ్చిందంటే, ఒకసారి యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3, 4, 5 వచనములు చూసుకున్నట్టయితే, అతడు తృణీకరింపబడిన వాడు ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసన క్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడుగాను గనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతేమి. మళ్ళీ 4వ వచనంలో చూసినట్లయితే, నిశ్చయముగా అతడు మన రోగములు భరించెను. ఏంటంట? నిశ్చయముగా అతడు మన రోగములు భరించెను, మన వ్యసనములు వహించెను. ఆయనను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. ఈ సత్యము చాలా మందికి తెలియదు. అసలు ఆయన ఎందుకు శిలువ మరణం పొందవలసి వచ్చిందంటే, ఎందుకు కొడాలతో కొట్టించుకోవాల్సి వచ్చిందంటే, ఎందుకు మరణం పొందవలసి వచ్చిందంటే, మన రోగములు భరించడానికి, మన పాప శాపాల నుంచి విడిపించడానికి, మన వ్యాధి బాధలను తీసివేయడానికి, మన వ్యసనాల నుంచి మనల్ని విడిపించడానికి, నిన్ను నన్ను పరిశుద్ధులుగా మార్చడం కొరకే, పవిత్రులుగా మార్చడం కొరకే ఆయన శిలువ పైన మరణించవలసి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చివరిగా 5వ వచనం మనం చూసుకున్నట్టయితే, యెషయా గ్రంథం 53 5వ వచనం చూసుకున్నట్టయితే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను.
హల్లెలూయా.
ఎందుకు గాయపరచబడ్డాడు? ప్రభుని ఎందుకు కొరడాలతో కొట్టారు? ఎందుకు బల్లపోటుతో ప్రక్కల పొడిచారంటే, ఎందుకు గాయం చేశారంటే, మన అతిక్రమ కార్యములను బట్టి, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. మన దోషములను బట్టి అతడు నలగొట్టబడెను. మన సమాధానమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
ఆమేన్.
మనకు స్వస్థత ఇవ్వడం కోసం, మనకు రక్షణ ఇవ్వడం కోసం, మనకు నిత్య జీవం ఇవ్వడం కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించాడు శిలువలో. క్రైస్తవులైన ప్రతి బిడ్డలు ధైర్యంగా చెప్పండి, ఏమని? మీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎందుకు మరణించవలసి వచ్చింది అన్నప్పుడు, మన రోగమును భరించడానికి, మన పాప శాపం నుంచి విడిపించడానికి, మన వ్యాధి బాధల నుంచి రక్షించడానికి, మన అతిక్రమ క్రియల నుంచి మనల్ని విడిపించడానికి మన కోసం ఆయన గాయపరచబడ్డాడు. మన కోసం ఆయన సిలువ వేయబడ్డాడు. మన అతిక్రమ క్రియలను బట్టి మన పాప శాపాల నుంచి విడిపించడానికి, మనకు స్వస్థత నివ్వడం కోసం ఆయన మరణించవలసి వచ్చింది. ఎందుకు రక్తం కార్చ వచ్చిందంటే మనకు నిత్య జీవం ఇవ్వడం కోసం.
ఆమేన్.
ఒక పరిశుద్ధుడైన వాడు రక్తం చిందించాలి కాబట్టి, ఒక పరిశుద్ధుని రక్తం చేత సర్వమానవాళికి రక్షణ దొరుకుతుంది కాబట్టి, ఆ పరిశుద్ధుడు ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారు కాబట్టి ఆయన మాత్రమే శిలువ మరణం పొందవలసి వచ్చింది. ఆయన ఒక్కడు పరిశుద్ధుడు మాత్రం కాబట్టి, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు కాబట్టి, ఆ పరిశుద్ధుడే రక్తాన్ని చిందించాలి కాబట్టి, ఆ పరిశుద్ధుడు రక్తం చిందిస్తేనే సర్వమానవాళికి పాపక్షమాపణ దొరుకుతుంది కాబట్టి ఆయన నీ కోసం, నా కోసం, మనందరి కోసము ఒకే ఒక్కసారి శిలువ మరణం పొందాడు.
హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.
తన ప్రాణాన్ని క్రయధనంగా చెల్లించాడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మానవ జాతి పాపాల ఫలితంగా యేసుక్రీస్తు గొప్ప బాధను, హింసను, తీవ్రమైన దుఃఖమును అనుభవించాడు. మన వ్యసనములు వహించెను అంటే దానికి అర్థం, వ్యసనము అంటే దాని అర్థము రోగం, లేక వ్యాధి, లేక బలహీనత. ఒక వ్యసనం, వ్యసనం అంటాం కదా, వ్యసనం అంటే దాని అర్థము ఒక రోగము, లేదా ఒక వ్యాధి, లేదా ఒక బలహీనత దాని అర్థం. మన వ్యసనములు వహించెను అంటే మన వ్యాధి, రోగము, మన బలహీనతను భరించడానికే ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువలో మరణించవలసి వచ్చింది.
హల్లెలూయా.
మన పాపాలతో పాటు మన రోగాలను, మన బలహీనతల నుండి మనము విడుదల పొందడం కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ కల్వరి శిలువలో శిక్షను పొందాడు.
ఆమేన్.
కాబట్టి
హల్లెలూయా.
మన శరీర స్వస్థత కోసం మనకు ఆరోగ్యం ఇవ్వడం కోసం, మనకు స్వస్థత ఇవ్వడం కోసం ఆయన తన రక్తాన్ని చిందించాడు. ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగును అని దేవుని దగ్గర తెలుస్తుంది. కాబట్టి మనకు స్వస్థత ఇవ్వడం కోసం, మనకు రక్షణ ఇవ్వడం కోసం, మనకు నిత్య జీవనం కోసం ఆయన రక్తాన్ని కార్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మన పాప శాపాలు మోసినట్టే మనకు చెందిన మన బలహీనతను, మన వ్యాధి రోగమును, మన దుఃఖమును కూడా తన పైన వేసుకొని భరించాడు. మన పాపాలను భరించాడు, మన శాపాలను భరించాడు, మన వ్యాధి రోగమును, మన వ్యసనం నుంచి విడిపించడానికి మన పాప శాపాలు ఆయన పైన వేసుకొని ఆ ఘోరాతి ఘోరమైన కల్వరిశిలువలో నీ కోసం నా కోసం మరణించినట్టుగా దేవుని లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ కోసం నా కోసం మనం చేసిన పాపములకు, అపరాధములకు మనకు పడవలసిన శిక్షకు బదులు ఆయన తన ప్రాణాన్ని శిలువ మరణానికి అప్పగించాడు, శిలువ మరణం పొందాడు. హల్లెలూయా. ఈ పాపినైనా నన్ను పరిశుద్ధునిగా చేయడానికి ఆయన శిలువ మరణం పొందాడని చెప్పండి.
హల్లెలూయా.
ఈ పాపినైనా నన్ను రక్షించడం కొరకే, ఈ పాపులమైన మనల్ని పరిశుద్ధులుగా చేయడం కొరకే ఆయన శిలువ మరణం పొందని చెప్పండి.
పాపిని నన్ను రక్షించడం కొరకే, పాపులను
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే పాపం వలన వచ్చు జీతము మరణము.
హల్లెలూయా. ఆమేన్.
ఏంటంట? పాపం వలన వచ్చు జీతం మరణము. పాపం చేసేవాడు ఖచ్చితంగా మరణించాలి. కాబట్టి ఏ ఒక్కరు కూడా నశించిపోవద్దని, ఏ ఒక్కరు కూడా ఆ నరకంలోకి పోకూడదని చెప్పేసి ప్రభువైన యేసుక్రీస్తు వారు మనందరి పాపశాపాలను విడిపించడానికి, మనకు పరలోక భాగ్యం ఇవ్వడం కోసం ఆయన ఘోరమైన శిలువలో నీ కోసం నా కోసం తన ప్రాణాన్ని వెలగా చెల్లించిన దేవుని లేఖనం సెలవిస్తుంది. ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం చూసుకున్నట్టయితే, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనం చూసుకున్నట్టయితే, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము.
హల్లెలూయా.
పాపం వలన వచ్చేది జీతం మరణమైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రం నిత్య జీవము.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు శిలువ యాగం ద్వారా మనము ఇప్పుడు దేవునితో సమాధానం కలిగి ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగుగాక. అదే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం మనం చూసుకున్నట్లయితే, కాబట్టి విశ్వాసం మూలమున మనం నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందుము.
హల్లెలూయా.
ఏంటంట?
ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే మన సమాధానం, శాంతి, నెమ్మది, రక్షణ, ఆశీర్వాదము, జయ జీవితము ఒక యేసయ్య ద్వారా మాత్రమే. హల్లెలూయా. ఈనాడు మనమందరం ఇంత సంతోషంగా సమాధానంగా ఉంటున్నామంటే, దేవునితో సమాధానం కలిగి ఉన్నామంటే దానికి కారణం ప్రభువైన యేసుక్రీస్తు ఆయన కల్వరిలో చేసిన త్యాగమే. ఈనాడు ఇంత సంతోషంగా ఉంటున్నామంటే, ఈనాడు ఇంత రక్షణ పొందుకున్నామంటే ఆయన సిలువలో చేసిన ఆ త్యాగమే. హల్లెలూయా. మన పాప శాపాలను ఆ కల్వరిలో కొట్టివేసి దేవునితో మనకు సంధి కుదిర్చాడు. మనం సంతోషంగా సమాధానంగా ఉండడం కొరకు, మనకు పరలోక భాగ్యం ఇవ్వడం కొరకు ఆయన తన రక్తాన్ని వెలగా చెల్లించాడు. హల్లెలూయా. చూసారండి, మనకు పరలోక భాగ్యాన్ని ఇవ్వడం కోసము, మనకు నిత్య జీవం ఇవ్వడం కోసము, మనకు రక్షణ ఇవ్వడం కోసము, మనకు స్వస్థత ఇవ్వడం కోసము ప్రభువైన యేసుక్రీస్తు వారు తన కల్వరి శిలువలో తన రక్తాన్ని కార్చి దేవునితో సమాధాన పరచడానికి, దేవునితో సంధి కుదర్చడానికి, ఆయన మరణం చేత దేవునికి మనకున్న అడ్డుబండను తొలగించి తన మరణం చేత ఆయన రక్తం చేత మాత్రమే సర్వమానవులకి రక్షణ దొరుకుతుంది. కాబట్టి ఈ సర్వమానవుల రక్షణ కొరకు తన రక్తాన్ని కార్చినట్టుగా దేవుని లేఖనం సెలవిస్తున్నది. హల్లెలూయా, హల్లెలూయా. అసలు ఎందుకు మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడవలసి వచ్చిందంటే, అసలు ఎందుకు మన దోషం బట్టి నలగొట్టవలసి వచ్చిందంటే, మన శిక్షను ఎందుకు మోయవలసి వచ్చిందంటే, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది కాబట్టి, ఆయన రక్తం ద్వారా మాత్రమే సమాధానం ఉంటుంది కాబట్టి, ఆయన రక్తం ద్వారా మనకు శాంతి, సమాధానం, నెమ్మది ఉంటుంది కాబట్టి, నిత్య జీవం ఉంటుంది కాబట్టి, పరలోకం చేరుకుంటాం కాబట్టి, ఆయన రక్తంలో కడగబడితే మాత్రం మనం పరలోకం చేరుతాం కాబట్టి, అందుకని హల్లెలూయా, హల్లెలూయా. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది కాబట్టి, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడవలసి వచ్చింది, మన దోషమును బట్టి అతడు నలగొట్టబడవలసి వచ్చింది, మనకు పడవలసిన శిక్ష ఆయన మీద పడవలసి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే సజీవుడైన వాణ్ణి మీరెందుకు మృతుల్లో వెతుకుతున్నారు? ఆయన చెప్పినట్టుగానే, ఆయన లేస్తా అని చెప్పినట్టుగానే ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇక్కడ లేడు. హల్లెలూయా, హల్లెలూయా. రక్షణ వలన మనకు కలిగే ఆధ్యాత్మిక ప్రయోజనాలను మనం తెలుసుకోవాలి. సంతోషము, సమాధానము, ఆరోగ్యము, ఆనందం. రక్షణ అంటే సంతోషము, సమాధానము, ఆరోగ్యము, ఆనందం. హల్లెలూయా.
హల్లెలూయా.
స్వస్థత. అదే ఆయన గనక తన రక్తాన్ని వెలగా చెల్లించకపోయింటే ఈనాడు సర్వ మానవాళికి రక్షణ అనేది లేదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగాక. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ వేయబడి మూడవ దినం లేచాడని నమ్మినట్లయితే దేవుడు నీకు ఆజ్ఞ ఇస్తున్నాడు. నీ మనసు పూర్తిగా నువ్వు నా కోసమే ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడవ దినం లేచి నువ్వు నమ్మినట్లయితే దేవుడు నీకు ఆజ్ఞ ఇస్తున్నట్ట. ఏంటి ఆజ్ఞ? మార్కు సువార్త 16వ అధ్యాయం చూసుకున్నట్టయితే, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఏమని ప్రకటించాలి? యేసే నిజమైన దేవుడని, ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన లేచాడని, ఆయన నిజమైన దేవుడని విశ్వసించాలి. ఆయన ద్వారానే మనం రక్షించబడతామని, ఆయన ద్వారానే మనము పరలోక రాజ్యం చేరుకుంటామని నమ్మాలి. ఆయనే మనల్ని మన పాపం నుంచి, శాపం నుంచి విడిపించగలడని, ఆయన ఒక్కడే నిజమైన దేవుడని మనం ప్రకటించాలి, తెలియజేయాలి. హల్లెలూయా. ఈ రోజు నుండైనా ఆయన సువార్తను మనం ప్రకటించే వారిగా ఉండాలి. మనం పొందుకున్న ఆయన ప్రేమను, మనం పొందుకున్న రక్షణను అనేకులకు తెలియజేసే వారిగా ఉండాలని దేవుని లేఖనం సెలవిస్తున్నది. అందుకనే నమ్మి బాప్తిసం పొందేవాడు రక్షించబడును దేవుని లేఖనం సెలవిస్తుంది. మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం ఈ విధంగా సెలవిస్తున్నది, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును.
హల్లెలూయా.
ఏంటంట? ఎంతమంది దేవుని మీద నమ్మకం వస్తారో, విశ్వాసం ఉంచారో వాళ్ళందరూ కూడా రక్షించబడతారంట.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
యేసయ్య రక్తంలో ఎంతమంది కడగబడతారో,
ఆమేన్.
యేసయ్యను సొంతంగా ఎంతమంది సొంతంగా
ఆమేన్. ఆమేన్.
అంగీకరిస్తారో వారందరూ కూడా రక్షించబడుదురు అని దేవుని లేఖనం సెలవిస్తున్నది.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఈరోజు మనము నమ్ముదామా? నా కోసమే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ ఘోరమైన శిలువలో నా కోసం మరణించాడు, తన ప్రాణాన్ని వెలగా చెల్లించాడు, నా కోసం తన అమూల్యమైన రక్తాన్ని క్రయధనముగా వెలగా చెల్లించాడని నమ్ముదామా? నమ్మినట్టయితే ఆయన నామాన్ని గొప్ప చేద్దాం, అనేకులకు ఆయన ప్రేమను తెలియజేద్దాం. ఆయన ప్రేమను పొందుకున్న మనము, ఆయన రక్షణ పొందుకున్న మనము స్వస్థత పొందుకున్న మనమందరం కూడా ఆ ప్రేమను, ఆ రక్షణ అనేకులకు తెలియజేసేవారిగా ఉందాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకునైతే మనం చివరి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం నైనా. పరిశుద్ధుడైన దేవానికి వందనైనా, నీ పరిశుద్ధమైన పాదాలకు వందన స్తోత్రం నైనా. నీ ఘనమైన నామాన్ని బట్టి కోట్లాది వందల కోట్లాది కృతజ్ఞతలు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ మధ్యాహ్న కాల సమయంలో పాస్టర్కి వస్తున్నాయినా, నీవే నిజమైన దేవుడు అని, నీవు తప్ప వేరే దేవుడు లేడని, వేరే రక్షకుడు లేడని, నీవు మాత్రం విమోచకుడు అని నమ్ముతున్నాను తండ్రి. నీ ద్వారా మాత్రమే రక్షణ విమోచన దొరుకుతుందని, నీవు మాత్రమే పాపిని పరిశుద్ధంగా మార్చగలవని, నీవు మాత్రమే పరలోక రాజ్యాన్ని నిత్య జీవం ఇవ్వగలవని, నీవే నిజమైన దేవుడు అని మేము నమ్ముతున్నాం తండ్రి. నువ్వు నా కోసమే, మా కోసమే ఆ కలువరి శిలువలో నీవు నీ శిలువను పొందావని, నీ ప్రాణాన్ని క్రయధనం చెల్లించావని, నీ రక్తాన్ని వెలగా చెల్లించావని మేము నమ్ముతున్నాం తండ్రి. నువ్వు నా కోసమే, మా కోసం, అందరి కోసము మూడవ దినం లేచావని, నీవు మా కోసం తిరిగి రానై ఉన్నావని మేము నమ్ముతున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎవరైతే రక్షణకు దూరంగా ఉన్నారో, ఎవరైతే స్వస్థతకు దూరంగా ఉన్నారో వారందరూ కూడా ప్రార్థన చేస్తున్న తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ కూడా మా తండ్రి నీవే నిజమైన తెలుసుకోవాలయ్యా, నిన్ను సొంతంగా అంగీకరించాలయ్యా. నీ రక్తంలో కడగబడి వాళ్ళు కూడా నీ పరలోక రాజ్య వారసులుగా చేయమని కోరుకుంటూ, అయ్యా ఇంకా నీ నామం తెలియని వారు ఎందరో ఉన్నారయ్యా, రక్షణకు దూరం ఉన్న వారు అనేకులు ఉన్నారు నాయనా. అనేకులు ప్రభువా నీవిచ్చే నిత్య జీవం పొందుకోలేకపోతున్నారా, నీ ప్రేమ తెలుసుకోలేకపోతున్నారయ్యా. దయచేసి ప్రభువా వారిని కూడా జ్ఞాపకం చేసుకునైనా, ఏ ఒక్క నశించిన చిత్తం కాదు నాయనా. నువ్వు సర్వమానవాళి కోసమే, సర్వమానవులకు రక్షణ ఇవ్వడం కోసము, పాపలను పరిశుద్ధులు మార్చడం కోసం ఈ లోకంలోకి వచ్చావని, పాపని పరిశుద్ధులుగా మార్చడం కొరకే నువ్వు ఈ లోకంలోకి వచ్చావని, ప్రతి ఒక్కరి నిత్య జీవనం కోసం వచ్చావని మేము నమ్ముతున్నాం తండ్రి.
అవునాయన. వచ్చా.
మమ్మల్ని పరిశుద్ధపరిచిన రీతిగా సర్వమానవులను కూడా పరిశుద్ధపరిచి పవిత్రపరిచి వారి పరలోక భాగ్యం ఇవ్వమని కోరుకుంటూ, వచ్చిన ప్రతి బిడ్డను నీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ, అయా నీ రక్తంలో కడిగిన నీ బిడ్డలు, బాప్తిసం నీ బిడ్డలు తిరిగి లోకంలో కలిసిపోవడానికి వీల్లేదు నాయనా. నీ వచ్చే వరకు రెక్కల చాటున భద్రపరిచి నీకు సాక్షులుగా జీవించే కృపాభాగ్యం దయచేయమని కోరుకుంటూ,
వీల్లేదు. దయచేయి నాయన.
ప్రతి ఒక్కరు కూడా మా తండ్రి ప్రభా, నీ ప్రేమను పొందుకున్న ప్రతి ఒక్కరూ అనేకులకు నీ ప్రేమను తెలియజేసే వారిగా ఉండాలని కోరుకుంటూ, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొని కోరుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి అడిగి పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
అవును నాయనా, నీకు వందనాలు.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమునకే ప్రభుయేసు సంపూర్ణ మీ సమాధానం కలుగును గాక. ఆమేన్. మీ అందరికి వందనాలండి.
అందరికి వందనాలు.
ఒకరినొకరు వందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ముగించుకుందాం. సరే, మంచిది. అందరూ అలాగే కళ్ళు